ఓం నమస్తే. ఆత్మీయ బంధువులందరికీ ప్రత్యేక అభినందనలు, శుభాభినందనలు. అందరి యొక్క ప్రతి ఆత్మలో ఐక్యత ఉంది నిగూఢంగా. ఆ నిగూఢంగా ఉన్నటువంటి ఐక్యతను మనము దానిని వ్యక్తపరిచినట్లయితే మన లాంటి వారికి ఎంతో మందికి సుఖాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. మానసిక ఆరోగ్యాన్ని, మానసిక ఉల్లాసాన్ని, ఆత్మిక ఉల్లాసాన్ని ఇచ్చేది మనకు ఒక మంచి మిత్రుడు, అందరికీ స్నేహితుడు, జీవిత పర్యంతము మనతోనే ఉండేది, ఆత్మతోనే కలిసిపోయేది జ్ఞానము. అటువంటి జ్ఞానమును ఇచ్చేది అందరిలో నానుతూ ఉంది, అది అవ్యక్తంగా ఉంది, శ్రీమద్ భగవద్గీత. ఎందుకంటే ఆ భగవద్గీత జ్ఞానమును అందించాలని సత్సంకల్పంతో భద్రాచలం దగ్గర ప్రారంభం చేసినాము. అది ఇక్కడి వరకు కూడా రావడానికి జరిగింది. అదే శ్రీమద్ భగవద్గీత గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, పట్టణ స్థాయి నుంచి, రాష్ట్రీయ, అంతర్రాష్ట్రీయ, తర్వాత అంతర్జాతీయ స్థాయిలో కూడా దీన్ని జరపాలని సంకల్పంతో ఓం శ్రీ గాయత్రి గీతాశ్రమ ధార్మిక సేవా సంస్థ నిర్వహిస్తూ ఉన్నది. దానికి తోడు ఆర్య సమాజం వాళ్ళు తోడు కలిశారు. దాంతో పాటుగా ఇక్కడికి వచ్చిన తర్వాత అనేక ధార్మిక సేవా సంస్థ అందరూ కూడా పెద్దలు, మేము కూడా ముందుకు వస్తాము, మేమందరం కూడా కలిసి చేద్దాము, సంయుక్త నిర్వహణ చేస్తాము.